30 ఏళ్ల లైఫ్ ఇయ్యడమే పవన్ కళ్యాణ్ ఎజెండా.
హుహు. పాతికేళ్ల భవిష్యత్తు అంటే ప్రజలకు ప్రజలకనుకున్నాను టీడీపీకా?
పాతికేళ్ల భవిష్యత్తు ఆయన తెలుగుదేశానికి ఇవ్వడం కాదు, తెలుగుదేశానికి.
హ్మ్.
ఎందుకనంటే కమ్మ కాపుల మధ్యన 30 సంవత్సరాల డిస్ప్యూట్ కారణంగా తెలుగుదేశం ఎప్పుడు స్ట్రగుల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ నేరేషన్ని రెడ్ల మీదకి తోసేయాలి.
హ్మ్.
ఇవాళ మీరు చూడండి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా jagan ద్వేషిస్తున్నారు.
హ్మ్.
ఇదివరకు ఎందుకుంది వాళ్ళకి ద్వేషం ఉందే ఒకప్పుడు?
లేదు. లేదు.
పోనీ అసలు వాళ్ళకి వీళ్ళు ఎప్పుడైనా కాలేజీలో కొట్టుకున్నారా?
లేదు. హ్మ్.
ఎప్పుడైనా గొడవలు ఉన్నాయి వీళ్ళకి? ఇప్పుడు ఈ గొడవలు బిగినైతే ఇప్పుడు కాలేజీలో కొట్టుకు వస్తారు.
హ్మ్.
ముందు కమ్మాకాపు గొడవలు ఏం లేవు, బాగానే ఉన్న కాలేజీలు.
హ్మ్.
ఈ కులాల పిచ్చ, నాయకుల పిచ్చ వచ్చాక కొట్టుకున్నారు.
అవును.
ఇవాల్టి రోజున ఒక పవన్ కళ్యాణ్ అభిమానించి ఆటో డ్రైవరు, పవన్ కళ్యాణ్ అభిమానించేటటువంటి ఒక ట్యాక్సీ నడిపే అబ్బాయో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వీళ్ళు jagan ద్వేషిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇదే చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ ఇస్తున్న గిఫ్ట్.
అది. హ్మ్.
తెలుగుదేశం పార్టీ యూత్ని పట్టించుకోవడం మానేసింది చాలా కాలం నుంచి.
హ్మ్.
చంద్రబాబు వచ్చినప్పటి నుంచి దాన్ని ఏమంటారు, కాలేజీ రాజకీయాలు తీసేశారు, యూనియన్ రాజకీయాలు రద్దు చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎన్టీఆర్ టైంలో రద్దు చేసిన పార్టీ పరంగానన్నా ప్రోత్సహించారు.
అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు వచ్చాక అసలు వాటిని తీసేశారు.
హ్మ్.
ఇంకోటి, అసలు యూత్ నుంచి వచ్చేవాడికి సీట్లు ఇవ్వడం అనేది మానేశారు.
హ్మ్.
ఆయన తటస్థులంటూ 70 ఏళ్ళ వాళ్ళని, 60 ఏళ్ళ వాళ్ళని.